లాస్ట్ వీడియోలో ఒక అక్క గురించి చెప్పాను కదా, ఆ వీడియోకి ఒక బ్రదర్ కామెంట్ చేశారు. ఇప్పుడే మీ అక్క నార్మల్ అవుతున్నట్టుంది, మళ్ళీ ఎందుకు వాటన్నిటినీ గుర్తు చేయడం అంటూ కామెంట్ చేశారు. ఎందుకో తెలియదు, ఆ కామెంట్ చదివిన వెంటనే చాలా సంతోషం అనిపించింది. నిజానికి ఆడపిల్లల విషయంలో ఇంతలా ఆలోచించే అబ్బాయిలు కూడా ఉంటారా అనిపించింది. నిజానికి బ్రదరు, నేను ఆ అక్క పర్మిషన్ తోటే చేస్తున్నాను. ఎందుకంటే సాధారణంగా ఏదన్నా ఒక విషయం జరిగినప్పుడు నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా బయట వాళ్ళే కాకపోవచ్చు, ఇంట్లో వాళ్ళైనా సరే ఫస్ట్ బ్లేమ్ చేసేది ఆడపిల్లనే. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో కొన్ని సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉంటారు. మరి వారందరికీ పేరు పేరున బొట్టు పెట్టి నాది తప్పు లేదు, జరిగింది ఇది అని ప్రతి విషయాన్ని కూడా ఆడపిల్ల చెప్పలేదు కదా. కాబట్టి అటువంటి వారందరికీ కూడా నా వీడియో ఒక సమాధానం అవ్వాలని నా ప్రయత్నం.